Hi friends, welcome to our channel. నేను మీ మహిపాల్. ఫ్రెండ్స్, మీరు గతంలో వీడియో అంటే ప్రీవియస్ వీడియో చూసిన ప్రకారం మన ఛానల్ ద్వారా మన యొక్క ప్రియమైన సబ్స్క్రైబర్లు, అదేవిధంగా కస్టమర్లకు, అదేవిధంగా బయట దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలకు, మరి మనలాగా కష్టపడుతున్నటువంటి యూట్యూబర్లకు అందరికీ కలిపి ఒక ఎకరం జాగాను, అంటే ఒక ఎకరం వ్యవసాయ భూమిని, అంటే నలభై గుంటల భూమిని పది పది గుంటలుగా నలుగురు విజేతలను అతి త్వరలో అనౌన్స్ చేయబోతున్నాం. సో మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఈ వీడియోను వీలైనంత మందికి షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఆ డ్రాలో కనుక వాళ్ళకి ఇట్లా వెళ్ళి విన్ అయితే మీరు వాళ్ళకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది. సో ఆ వాట్సాప్ గ్రూప్లో అంటే మీరు ఏ జిల్లాకు చెందిన వారో వాళ్ళు మీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి వారికి స్పెషల్గా ఎన్ఆర్ఐ గ్రూప్ అనేది ఉంది. సో వాళ్ళు ఎన్ఆర్ఐ గ్రూప్లో యాడ్ అవ్వడం ద్వారా మీకు ఫర్దర్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా రావడం జరుగుతుంది. ఇక ఈ యొక్క ల్యాండ్ విషయానికి వెళ్ళినట్టయితే ఈ ల్యాండ్ అనేది అమ్మడానికి సిద్ధంగా ఉంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు సిర్సిల్లా డిస్టిక్, రాజన్న సిర్సిల్లా డిస్టిక్ మనకు ముస్తాబాద్ మండలంలో ఉందండి. ఇది సిర్సిల్లా టు ముస్తాబాద్ వెళ్ళే మెయిన్ హైవేకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ఈ ల్యాండ్ అనేది ఉంటుంది. ఈ ల్యాండ్ వరకు కూడా మనకు మట్టి రోడ్ అనేది క్లియర్గా ఉంది. సో మీరు చూడొచ్చు, వీడియోలో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకు ఈ ల్యాండ్ వరకు డిస్టెన్స్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి చూసుకున్నట్టయితే మనకు నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరం వస్తుంది, వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్. మనము వీడియో అంటే కిలోమీటర్స్ చెప్పడంతో నూట ముప్పై ఏడు కిలోమీటర్లు అంటే అబ్బా మీరు బాగా అవుతుంది అని చెప్పేసి మీరు అలా ఫీల్ కాకండి. ఎందుకంటే మనం రోజు రెగ్యులర్గా వచ్చి మనం వ్యవసాయం చేసేది లేదు. ఎందుకంటే ఒక ఫామ్ హౌస్ కోసమో, లేకపోతే ఒక investment purpose, long term investment purpose, లేకపోతే మరొక విధంగా మా మనం ఏదన్నా డెవలప్మెంట్ విషయంలో మనం ఆలోచించి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి మనకు డిస్టెన్స్ అనేది అవసరం లేదు. ఎందుకంటే తక్కువ రేట్లో ఎక్కడ ల్యాండ్ వస్తే అక్కడ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఈ ల్యాండ్ అనే కాదు, మీరు తెలంగాణ రాష్ట్రంలో మీకు ఎక్కడ తక్కువ రేట్లో వస్తే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అయితే మనకు భూమి మీద అత్యంత విలువైనటువంటి వస్తువు ఏదైనా ఉంది అంటే అది భూమి. సో ఏ వస్తువు అయినా కానీ మనం కొన్నప్పుడు దాని యొక్క కొన్న తెల్లారే దాని యొక్క వాల్యూ అని పడిపోతుంది. కానీ భూమి విషయంలో అలా ఉండదు. ఎప్పుడైతే మీరు భూమిని కొంటారో మరు మరు క్షణం నుంచే దాని యొక్క రేట్ అనేది పెరిగిపోతుంది. సో భూమికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అది. కాబట్టి మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ మా పిల్లల కోసం కావచ్చు, లేకపోతే మీ మీ పేరెంట్స్ కోసం కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ కోసం కావచ్చు, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇది భవిష్యత్తులో మీకు డెఫినెట్లీ కోట్లు సంపాదించి పెడుతుంది. ఎందుకంటే ఎవరైనా కానీ డైలీ కూలీ చేసి చెమటోడ్చి ఎవరు కూడా కోట్లు సంపాదించరు. ఇన్వెస్ట్మెంట్ రూపంలో సరైన మార్గదర్శకంలో సరైన ప్రాపర్ గైడెన్స్లో పర్టికులర్ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేసినట్టయితే వాళ్ళకు సరైన లాభాలు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు చూసినట్టయితే మనకు ఈ ల్యాండ్ అనేది అమ్మడానికి సిద్ధంగా ఉంది. ఇది రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ఉంది. దీని యొక్క డిస్టెన్స్ వచ్చేసి నూట ముప్పై ఏడు దాదాపు నూట నలభై కిలోమీటర్ల వరకు ఎగ్జాక్ట్ ఉంటుంది. డాంబర్ రోడ్కి మనకు జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. సిరిసిల్లకు వచ్చేసినట్టయితే సిరిసిల్ల పట్టణానికి జస్ట్ పదహారు కిలోమీటర్ల దూరంలో మనకి ల్యాండ్ అనేది ఉంటుంది. కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ల్యాండ్ అనేది. అయితే ఈ ల్యాండ్ యొక్క డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటే ఈ ల్యాండ్లో మనకు నలభై అంటే ఆవులు కావచ్చు, లేకపోతే గేదెలు కావచ్చు, నలభై అంటే నలభై యొక్క కెపాసిటీ తోటి మనకు ఒక షెడ్ అయితే ఉంది. దాంట్లో ఆవులు పెంచుకోవచ్చు, లేదంటే గేదెలు పెంచుకోవడానికి మనకు అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ల్యాండ్లో ఒక ఎనిమిది వేల కోళ్ళ షెడ్లు అంటే ఎనిమిది వేల మనకు ఎనిమిది వేల కెపాసిటీ తోటి ఉన్నటువంటి కోళ్ళ షెడ్డుకు మనకు పర్మిషన్ కూడా ఉంది. దీనికంటూ సపరేట్ పవర్ శాంక్షన్ కూడా ఉంది. ఈ ల్యాండ్లో ఒక మంచి గెస్ట్ హౌస్ కూడా ఉంది. మీరు వీడియోలో చూసినట్టయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ల్యాండ్లో మంచి గెస్ట్ హౌస్ కూడా ఉంది. మీరు వీకెండ్ వచ్చి మంచి మీ ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా ఈ ల్యాండ్లో వచ్చేసి మనకు రెండు బోర్లు ఉన్నాయి రెండు బోర్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ల్యాండ్ ఓనర్ ఏం చేస్తున్నాడంటే మనకు ఇందులో గొర్రెలు అంటే పొటేల్ గొర్రెలు పొటేల్ గొర్రెలను పెంపకం చేస్తూ అదేవిధంగా కొన్ని బర్రెలను కూడా పెంపకం చేయడం జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, ఆ పుట్టిన ఆ గేదె యొక్క అది దూడ ఏదైతే ఉందో మేము అప్పుడు ఆ షెడ్లో కోడితోటే మా కళ్ళ ముంగటే పుట్టడం జరిగింది ఆ వీడియో తీసే మరుక్షణంలోనే. కాబట్టి ఈ వీడియో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు అదృష్టం అంటే ఒక వన్ టైప్ ఆఫ్ లక్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎవరు రీచ్ అవుతుందో నాకు తెలియదు. సో అదేవిధంగా దీని మీద మనము ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. చూడండి, మీకు డాంబర్ రోడ్కు జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ హెడ్ హెడ్ క్వార్టర్స్కి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా సిద్దిపేట హైవేకు చూసుకున్నట్టు సిద్దిపేటకు చూసుకున్నట్టయితే మనకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే హైదరాబాద్కు వన్ ఫార్టీ కిలోమీటర్స్ దాకా వస్తుంది. సిద్దిపే ముస్తాబాద్ టు కామారెడ్డి హైవేకు జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఇది. ఈ ల్యాండ్ వచ్చేసి మూడు ఎకరాల పది గుంటల ల్యాండ్. మంచి మంచి పెద్ద పెద్ద మడ్లు ఉంటాయండి. మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మంచి చూడొచ్చు. చుట్టుపక్కల కూడా అది ఫంక్షన్ హాల్ అండి. అంటే మన ల్యాండ్కు దగ్గరలోనే ఫంక్షన్, అంటే అందులో పెళ్లిళ్ళు కావచ్చు, లేదా బర్త్డే ఫంక్షన్లు కావచ్చు, ఇతర ఈవెంట్లు, రకరకాల ఈవెంట్లు అనేది జరగడం చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది మీరు కనుక తీసుకున్నట్టయితే, ఎవరు తీసుకున్నా కానీ ఒక వన్ ఇయర్లోనే మనకు మంచి రిటర్న్స్, మనము ఒకవేళ డబుల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ బాగుంటుంది. అదేవిధంగా ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసి మనకు మూడు ఎకరాల పది గుంటలు ఉంది కదా. దీని యొక్క విస్తీర్ణము, దీని యొక్క ఏరియా మూడు ఎకరాల పది గుంటలు ఉంది. మనకు దాని యొక్క కొలుస్తే మాత్రం మూడు ఎకరాల రెండు గుంటలు, మూడు గుంటలు అట్లా వచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు ఎయిట్ గుంటాస్ వరకు మనకు పొజిషన్లో లేదు. అంటే పొజిషన్లో ఎందుకు లేదు అంటే చుట్టుపక్కల పొలాల వాళ్ళు ట్రాక్టర్లతో దున్నినప్పుడు అటు ఇటు కొంచెం జరిగే అవకాశం ఉంటుంది. అగ్రికల్చర్ ల్యాండ్లలో ఇది సర్వసాధారణము. కాబట్టి మూడు ఎకరాల రెండు గుంటలు, మూడు గుంటల వరకు ఉండే అవకాశం ఉంది. దీనికి వచ్చేసి మనకు లంసంగా మనకు కోటి ఇరవై లక్షలు ఫైనల్ రేట్ చెప్తా ఉన్నాడు తను. నెగోషియబుల్ విషయం కూడా నేను కూర్చొని మాట్లాడడం జరిగింది. ఏమైనా నెగోషియబుల్ ఉన్నా అంటే వాళ్ళకు కూడా ఆఫరు ఒక కోటి పదిహేను పదహారు లక్షల దాకా కూడా రావడం జరిగింది. ఒక కోటి పదిహేను పదహారు లక్షల దాకా కూడా వాళ్ళకి ఆఫర్ వస్తే కూడా ఇవ్వలేదు. ఎందుకంటే రైతు చాలా కమిట్మెంట్, అంటే ఎట్లా అంటే దాన్ని సెంటిమెంట్తో ఉన్నటువంటి ల్యాండ్ కాబట్టి తనకు సరైన ధర వస్తే మాత్రమే విడిచిపెద్దా విడిచిపెడదామనే ఉద్దేశంలో ఉన్నాడు. కాబట్టి ఒక కోటి ఇరవై లక్షలకు తను సేల్ చేసే అవకాశం ఉంది. ఇంకా మీరు ఏమన్నా పేమెంట్ మోడ్ అంటే ఇప్పుడు వాస్తవానికి మనకు ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా ఉంటుంది కాబట్టి పేమెంట్ మోడ్, మీరు ఇంకేమైనా పేమెంట్ మోడ్ అనేది మీరు తొందరగా చేస్తే మనం రైతు దగ్గర మనం మాట్లాడే అవకాశం ఉంది. ఇందులో రైతు దగ్గరనే ఇది ఉంది, ఎలాంటి అగ్రిమెంట్స్ లేవు, ఎవరికి అగ్రిమెంట్ కాలేదు. డైరెక్ట్ రైతుతోటే మీరు మాట్లాడవచ్చు. కావాలంటే వాళ్ళ మొబైల్ నెంబర్ ఇస్తాను. మీకు ఫ్రీ ఉంటే మీ యొక్క డేట్ అనేది మీరు చెప్పినట్టయితే నేను సైట్ విజిటింగ్ కూడా మీరు వచ్చినట్టే సై సైట్ విజిటింగ్ కూడా నేను చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, దీని యొక్క రేట్ వచ్చేసి కోటి ఇరవై లక్షలకు వదిలిపెట్టే అవకాశం ఉంది. డాక్యుమెంట్స్ అయితే ఆల్రెడీ ఇది సేల్ డీడ్ ద్వారానే ఇదివరకు తను కొన్నాడు. సో గతంలో కొన్నాడు కాబట్టి డాక్యుమెంట్స్ కూడా క్లియర్, మనం కూడా చెక్ చేయడం జరిగింది, ఆల్ క్లియర్. మీకేమన్నా స్క్రూటినీ కావాలన్నా కానీ నేను చేయడానికి సిద్ధం. డాక్యుమెంట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మీకు ఎలాంటి డౌట్ అవుతున్నది అవసరం లేదు. ఇక ఈ ల్యాండ్ తీసుకోవాలన్నా వద్దా అంటే వంద శాతం తీసుకోవచ్చు. వంద శాతం ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మీ పిల్లలకు కావచ్చు, మీ ఫ్యామిలీకి కావచ్చు, మంచి ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్తులో వాళ్ళకి మంచి రిటర్న్స్ తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్. ఇక మన డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో జిల్లాల వారీగా మనకు వాట్సాప్ గ్రూప్ ఉందండి. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. అంటే ఏ జిల్లాకు చెందిన వారో ఆ జిల్లాకు సంబంధించి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయినట్టయితే మనకు మనకు ఆ డ్రా విన్నర్ అంటే మనకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు మన ఛానల్ ద్వారా మనం నలభై గుంటల జాగను నలుగురికి మనం విజేతలుగా అనౌన్స్ చేసి డ్రా ద్వారా విజేతలను అనౌన్స్ చేసి ఫ్రీగా ఇవ్వబోతున్నాం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా గివ్ అవే ఒక అగ్రికల్చర్ ల్యాండ్, ఒక ఎకరం ల్యాండ్ గివ్ అవే ఇవ్వడం అంటే అది మన ఛానల్ ద్వారానే జరుగుతూ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆపర్చునిటీ మీరు యూజ్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ ద్వారా ఈ యొక్క వీడియోను మీరు మీ అంటే మీ యొక్క సోషల్ మీడియాలో మీ వాట్సాప్ గ్రూప్ ద్వారా షేర్ చేసి కూడా మీరు ఈ లక్కీ డ్రాలో మీరు విన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో లింక్ని పంపించండి. అదేవిధంగా హైదరాబాద్లో మీకు ఎలాంటి ఫ్లాట్స్ కావాలన్నా కానీ, అపార్ట్మెంట్స్ కావాలన్నా కానీ, ఓపెన్ ల్యాండ్స్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా, మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా కానీ property advisor the best advising నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నా యొక్క mobile number nine double six double six two three one three one. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, నా యొక్క mobile number nine double six double six two three one three one. మీకు స్క్రీన్ స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి నెంబర్కు మీరు పర్సనల్గా మెసేజ్ చేసి మీరు ఇంకా పూర్తి వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. Thank you friends, thank you so much.